శ్రీమాత్రే నమః. శ్రీ మహావిష్ణువు యొక్క ఎనిమిదో అవతారమే srikrishna. భగవద్గీత ద్వారా srikrishna సమస్త మానవాళికి గొప్ప సందేశాన్ని అందించాడు. నిజానికి భగవద్గీతలో కృష్ణుని బోధనలను ఇప్పటి విద్యార్థులకు, ఉద్యోగులకు మోటివేషనల్ స్పీచెస్లో వివరిస్తున్నారు. అంతటి ప్రాధాన్యం కలిగినవి శ్రీకృష్ణుని బోధనలు. మానవాళిని అన్ని రకాల బాధల నుంచి రక్షించేవాడు srikrishna అని కొలుస్తారు. ఈ క్రమంలో శ్రీకృష్ణుని మంత్రాలు, వాటి అర్థాలు, వాటిని జపించడం వల్ల కలిగే లాభాలు తెలుసుకుందాం. శ్రీకృష్ణుని మహామంత్రం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈ మంత్రంలో శ్రీ మహావిష్ణువు అవతారాలైన శ్రీరాముడిని అలాగే శ్రీకృష్ణుడిని స్తుతిస్తున్నాం. మానవాళికి విముక్తిని ప్రసాదించే శ్రీ వాసుదేవునికి నమస్కరిస్తున్నాం. కృష్ణ భక్తి మంత్రం. జై శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర్ శ్రీవాసడై గౌర్ భక్తా వృంద. ఈ మంత్రంలో శ్రీకృష్ణుడి గొప్ప భక్తుల గురించి ప్రస్తావించబడి ఉంది. వారి ఆశీస్సులను కూడా అందించమని ప్రార్థించడం జరిగింది. srikrishna పరమాత్ముని మంత్రాలను ఎలా జపించాలంటే, స్నానం చేసి బ్రహ్మముహూర్త వేళలో అంటే తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి ఆరు గంటల లోపు శ్రీకృష్ణుని పటం ముందు కూర్చొని ఈ మంత్రాలను పఠిస్తే ఉత్తమం.